Pooja Spasni. Please like, share and subscribe Vannela TV channel. Thank you.
ఈ గోడలు అవి పోయినా తప్ప ఏం లేదు.
అదే సార్,
అవును మేడం, ఆ బిల్లు వస్తే చేయలేమండి. అంటే వాళ్ళ బిల్స్ దాదాపు కోట్లలో పెండింగ్ ఉన్నాయి. అందుకు
ఎందుకు బిల్లు నిలబడుతున్నాయి సార్, చెప్పండి.
వన్ మంత్ లోపల చేపిస్తాం.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన నుంచి మేము ఇక్కడ అభివృద్ధి పనులకి కౌన్సిలర్, వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ తిరిగారు. ఈరోజు అధికార పార్టీ వాళ్ళు డైరెక్ట్ చెప్తున్నా, ప్రతి వార్డులో తిరిగారు. 2 నెలల్లో శాశ్వత పరిష్కారం చూపిస్తామని. ఈ కౌన్సిల్ సాక్షిగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారు కూడా వచ్చి మేము గుత్తిలో నీటి సమస్య తీర్చినామన్నారు. ఎక్కడ తీర్చారని అడుగుతున్నాం సార్ మేము. ఇదే ఎలక్షన్ల ముందర పామిలో 6 బోర్లు మేము మా మాజీ ఎమ్మెల్యే వై వెంకటరమణ ఆధ్వర్యంలో కలెక్టర్ గారు చెప్పించి కౌన్సిల్ ఓకే అన్నప్పుడు ఆ రోజు కరెంట్ అంతా మార్పిచ్చి విద్యుత్ అంతా కొత్తగా ఆ రోజు 6 బోర్లు వేపించి ఈ రోజు పుణ్యమాని ఇప్పుడు కొనసాగుతున్నాయి. గుత్తి చెరుకు నీళ్ళు ఇస్తామంటున్నారు. ఆ రోజు ఎలక్షన్ మూమెంట్ లో లాస్ట్ కి మొత్తం గుత్తి చెరువు అంతా కంపలతో నిండిపోయి ఉంటే మన మున్సిపాలిటీలోనే అమౌంట్ వెచ్చించి దీన్ని క్లీన్ చేయండి, ఈ రోజు నీళ్ళు రావడానికి మార్గం చేసింది మేము. పైనేమో ప్రెస్ మీట్లు పెట్టి నీటి సమస్య తీర్చేసినాం మేము అంటారు. ఎక్కడ తీర్చింది సార్? ఎక్కడ తీరింది?
అసలు సత్యసాయి నీళ్ళు రాకపోతే
నెల 2 నెలలు అవుతుంది మళ్ళా సత్యసాయి వాటర్ రావడానికి.
మీరు నీళ్ళు ఎన్ని సార్, నీళ్ళు ఎన్ని రోజులు ఒకసారి ఇస్తున్నారు సార్?
చెప్పండి, మేము అభివృద్ధి పనులకి ఏమి ఇక్కడ బిల్లులు పాస్ చేయడం లేదా చెప్పండి సార్.
మేము బిల్లులు పాస్ చేస్తూనే ఉన్నాం, ప్రతి నెల కొత్త బిల్లులు పెడుతూనే ఉన్నారు.
ఒకసారి ఇస్తున్నారు సార్?
ఎక్కడ సార్, ఎక్కడ శాశ్వత పరిష్కారం చిక్కింది
నీళ్ళ గురించి
నీళ్ళు ఎన్ని రోజులు ఒకసారి ఇస్తున్నారు సార్ నీళ్ళు?
గుత్తికి?
వారం నుంచి మీ వాటికి వారం నుంచి 10 రోజుల నుంచి వస్తుంది. 14 రోజులు, 14, మీకు 14 రోజులు అన్న, మీకు 14 రోజులు అవుతుంది అన్న.
10 రోజులు, 10 రోజులు పైన అవుతుంది. 14 రోజులు సార్, మేడం, మేడం, రెండు నిమిషాలు
నెల అయిపోతుంది మరి మాకు కూడా.
సరే సార్,
రెండు నిమిషాలు, రెండు నిమిషాలు.
ఆ మాట కాదు మేడం.
సరే సార్, 14 రోజులు కదా మేడం, మేడం, ఉండు నా ఉంటున్నా ఉంటున్నా.
చైర్మన్ వాటిలో ఎన్ని రోజులకు వచ్చినారు మేడం? నీళ్ళు ఇంతవరకు 20 రోజులు అయింది మేడం రాక.
కాదు మేడం, చెరువులో నీళ్లు ఉన్నాయి, బోర్లు ఉన్నాయి, వైటీసీ వాటర్ పైప్ లైన్ ఉంది, సాయిబాబా వాటర్ పైప్ లైన్ ఉంది. మా హయాంలో చెరువులో నీళ్లు లేవు. ఏమి వైటీసీ పైప్ లైన్ పగిలితే ఒక రోజులో మేము రెడీ చేసి మరుసటి రోజు ఇడుస్తాంటే సార్ నీళ్ళు. సార్ నేను చెప్పేది వినండి, చెప్పండి.
చేసినాం కదా, చెప్తున్నాం సార్.
మీరు ఏమన్నారు? వారానికి ఒకసారి, 5 రోజులు ఒకసారి, 2 రోజులు ఒకసారి ఇస్తామన్నారు. 14 లేదు సార్, చెప్పినారు సార్.
అన్నారు సార్, అన్నారు. మరి శాశ్వత పరిష్కారం చూపించండి మాకు.
14 రోజులు అయింది, ఈ రోజు వరకు కానీ నీళ్లు రాలే మాకు. ఏం సార్ ఫోన్ చేయలేదా మీకు? ట్యాంకర్లు పంపించండి అని చెప్పలేదా? చెప్పినారా లేదా అని? కాదు సార్, సార్ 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 sir ఒకటి సార్, చెరువులో నీళ్లు ఉన్నాయి, సఫిషియెంట్గా వాటర్ ఉన్నాయి, బోర్లు కరెక్ట్ కంటిన్యూగా నడిస్తే ప్రతి వాడికి వారంలో ఒకసారి లేకపోతే వారంలో 2
చెప్పినారా లేదా సార్? చెప్పినారు కదా. మరి ఇది
10 రోజులు, 10 రోజులకు ఒకసారి వస్తాయి.
సార్లు ఇడిచే అవకాశం ఉంది.
10 రోజులకు ఒకసారి వస్తుంది.
వారంలో 2 సార్లు అయినా కానీ ఇడిచొచ్చు సార్.
10 రోజులకు ఒకసారి వస్తారు. 69 లైన్లు ఉన్నాయన్న, 69 లైన్లు ఉన్నాయి.
సార్ నాకు సార్ 52 లైన్లు ఉన్నాయి,
మీది ఒక్కదే కాదన్న, 69 లైన్లు ఉన్నాయి. ఆఫీస్ అమ్ముకి, ఆఫీస్ అమ్ముకి అన్న
సార్, మరి నీళ్ళు ఎక్కడ వెళ్ళిపోతే ఆగస్టు నెల అయిపోయింది ఇప్పుడు నీళ్ళు
52 లైన్లు ఉన్నాయి, నాకు తెలుసు
వారానికి ఒకసారి
రాలేదు.
సార్.
ఇట్లిస్తామమ్మా. 69 లైన్లు
మీ ఆ కౌన్సిల్లో ఉన్నాం సార్
కాదు సార్,
ఉన్నాయమ్మా అవి.
మేము.
మరి నీళ్ళు సమస్య చూస్తే ఎందుకు
అవును.
52 లైన్లు ఉన్నాయి.
చెప్తున్నారు? ఇన్ని లక్షలు ఎందుకు పెడుతున్నారు?
52 లైన్లలో
ఇన్ని లక్షలు ఎందుకు పెడుతున్నారు?
అప్పట్లో పోల్చుకుంటే బెటర్ అమ్మా, అప్పట్లో పోల్చుకుంటే బెటర్ అయిందమ్మా.
ప్రతిదీ 5 లక్షలు, 5 లక్షలు, 5 లక్షలు.
ఇప్పుడా
ఎక్కడ పోతున్నాయి
ఈ సంవత్సరం సంవత్సరం సంవత్సరం
కాదు సార్,
సమస్యలు?
పెరుగుతూ వస్తుందమ్మా.
బోర్లో
తీరాలి కదా,
సార్
చెరువులో నీళ్లు ఉన్నప్పుడు,
తీరాలి కదా.
కాదు,
అప్పుడు చెరువులో నీళ్లు లేకుండానే 15 రోజులు ఒకసారి మేము ఇడుస్తాం. లేదంటే మహా అంటే 20 రోజులు అనుకోండి ఇడుస్తాంటే. చెరువులో నీళ్లు ఉన్నాయి, వైటీసీ వాటర్ ఉంది, సాయిబాబా వాటర్ ఉంది.
అప్పుడు బోర్లు ఎండిపోయి బోర్లు పనిచేయక అంత ఇబ్బంది ఉన్నా
అంటే ఇప్పుడు అప్పటికన్నా బాగా వస్తున్నాయి అంటున్నారు కదా
ఇడిచే
ఇప్పుడు అన్నిటికంటే
మీరు, 6 రోజులు బాగానే వస్తున్నాయి అంటున్నారు మీరు.
ఏడొస్తున్నారు?
20 రోజులు అంటే 14 రోజులు
కాదు సార్, ఇప్పుడు
రావడం లేదనే సార్
వస్తున్నాయి.
కాదు సార్,
మేమంటే
20 రోజులకు వచ్చేటి 14 రోజులకు
అప్పుడు
14
వస్తున్నాయి
పరిస్థితుల కన్నా ఇప్పుడు
రోజులకి
కదన్నా, అవునండి కదా ఇప్పుడు 20 రోజులకు
మెరుగ్గా ఉన్నాయి కదా సార్.
ఏముంది అప్పుడు సార్?
ఒకసారి వచ్చి 14 రోజులు వస్తున్నాయి.
అప్పుడు చెరువులో వాటర్ లేవు
సార్
అవును
సార్.
పరిస్థితులు ఇప్పుడు
వచ్చినాయమ్మా.
వాటర్లో
బాగున్నాయి కదా సార్, ఇప్పుడు
మీ సమస్య చెప్పండి,
చెరువులో నీళ్లు
ఎందుకు ఇచ్చడం లేదు?
మీ సమస్య చెప్పండి అన్న, ప్లీజ్ అన్న.
లేవు సార్. చెరువులో నీళ్లుంటే మీకు అడిగేటోళ్ళం కాదు.
మీ సమస్య ఉంటే చెప్పండి, మీ చెరువు అవన్నీ కాదు, సమస్య నేను చెప్పండి.
మేము ఇంతవరకు అడగం సార్. మేము అడగం సార్.
అవును సార్, ఇప్పుడు
సమస్య అడిగితే
అదే మేడం, 20 రోజులకు వచ్చేటి 14 రోజులకు వస్తున్నాయి
చెరువులో నీళ్లు ఉన్నాయి,
నీళ్లు
అంటున్నా ఆయన.
చెరువులో నీళ్లున్నా కానీ,
ఉన్నప్పుడు ఎందుకు రావటం లేదు?
అదే మేడం, 20 రోజులకు వచ్చి 14 రోజులకు వస్తుంది ఆయన
చెరువులో నీళ్లున్నా కానీ ఎందుకు మీరు సఫిషియెంట్గా వాటర్
ఎప్పుడు
చెప్తున్నాను.
ఇచ్చడం లేదు?
పరిష్కారం
పరిస్థితులు అప్పటికంటే ఇప్పుడు బాగున్నాయి కదా సార్,
మేము అదే అడుగుతున్నాం సార్.
నీళ్ళు అందుకే బాగా వస్తున్నాయి, 6 రోజులు ముందే చేస్తున్నారు
ఇప్పుడు ఎందుకు ఇచ్చడం లేదని అడుగుతా ఉన్నాము.
ఏడ ఇస్తున్నారు సార్?
బెటర్ then sir,
20 రోజులకు వచ్చేటి 14 రోజులకు వస్తున్నాయి కదా.
అప్పుడు చెరువులో నీళ్లు లేవు సార్.
కాదు సార్. సరే, మీరు
చెరువులో నీళ్ళు అన్న
ఎండిపోయినప్పుడు సార్,
నీళ్లు ఉన్నాయి శాశ్వత పరిష్కారం
అవునండి, అందుకే 14 రోజులకు ఒకసారి వస్తున్నాయి, అందుకే 14 రోజులకు వస్తున్నాయి.
ఏంది 8 రోజులు ఒకసారి ఇచ్చొచ్చు సార్.
చూపిస్తామన్నారా లేదా? మరి ఇన్ని లక్షలు ఎందుకు పెట్టినారు?
అవునన్నా, అన్ని లైన్లు కంప్లీట్ చేసి
8 రోజులకు ఒకసారి ఇచ్చొచ్చు
ఎక్కడి నుంచి అని పెట్టినారు
సత్యసాయి వైటీసీ
సార్. చెరువులో నీళ్లు సఫిషియెంట్గా ఉన్నాయి కాబట్టి.
చెప్పండి?
అవునన్నా, సత్యసాయి వైటీసీ బ్రేక్ కాకుంటే వారానికి ఒకసారి ఇచ్చుకోవచ్చు.
బ్రేక్ కాకుండా చేయించుకోలేదు సార్.
అవి చేసేకే కదమ్మా చేస్తున్నాం.
ఏడ కాబట్టి సార్?
ఎప్పుడు సార్?
ప్రతి
రోజు వస్తుందమ్మా,
ఎప్పుడు ఎప్పుడు
నెల నెల నీళ్ళని 10
రోజు లీకేజ్ అవుతుందమ్మా,
చెప్పండి,
లక్షలు 11 లక్షలు
రోజు లీకేజ్ అవుతుంది,
చెప్పండి. 5-5 లక్షలు, 5-5 లక్షలు
రోజు లీకేజ్ అవుతుందమ్మా.
కాదు సార్, కాదు సార్,
పైప్ లైన్లు పాత 30 ఏళ్ళ కింద పైప్ లైన్ అన్నా
మేము ఏమన్నా చేయడం లేదా
వైటీసీ పైప్ లైన్ పగిలిపోతే
30 ఏళ్ళ కింద
చెప్పండి,
5 రోజులు పడుతుంది
పైప్ లైన్ అన్నా.
చెప్పండి. ప్రతి సబ్జెక్ట్ 5-5 లక్షలు నీటి సమస్యకి.
రిపేర్ చేసేకి. మొన్న చూసే ఒక బోరు పోతే చెరువులోది 41 రోజులకి వేసినారు, బోరు రెడీ చేసినారు.
మరి ఎందుకు మీరు పరిష్కారం చూపించడం లేదు?
ఏం సార్
మీరు ఇప్పటికే లీకేజ్ అయితే తెలుసు కదా నీళ్ళు వదిలినప్పుడు, మరి ఎందుకు ముందు చర్యలు తీసుకోవడం లేదు?
రాను రాను సమస్య తగ్గించుకుంటూ వస్తున్నాం మేము.
ఏడ తగ్గిస్తున్నారు సార్?
ఎక్కడ తగ్గింది సార్? ఏం తగ్గలేదు, ఏం తగ్గలేదు.
ఏడ తగ్గినా సార్? సార్ ఎట్లా ఉందో అట్లే ఉంది సార్,
జనాలు ఏరియాలో నీళ్ళు వర్షాలు వస్తున్నా కానీ అంత ఇంత వర్షాలు
ఒక చోట తీస్తే మళ్ళీ 10 అడుగులు ముందు పడుతుంది, మళ్ళీ దాన్ని తీసేసి మళ్ళీ వాడతాం.
ఎట్లుందో అట్లే ఉంది సార్ సమస్య.
చూసి అవుతున్నాయి కదా సమస్య మీరు తగ్గేది.
పాత 30 ఏళ్ళ పైప్ లైన్లు
మళ్ళీ వాటి గురించి మీరు ఎందుకు చెప్తున్నారు శాశ్వత పరిష్కారాలని?
వస్తున్నాం. ఇప్పుడున్న బోర్లు రన్నింగ్ చేస్తున్నాం.
మీరా ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి తెలియజేయండి. వాళ్ళు
ఒక పరిధిలో పనిచేస్తున్నాం. మాకు ఒక రూల్స్ ఉంటాయి, దాని ప్రకారం వెళ్ళాల్సి ఉంటుంది.
మీడియా పని మీడియా చేసుకొని పోతుంది సార్. మీడియాని మాట్లాడకూడదు కదా మనం.
ఇష్టం వచ్చినట్టు పొరపాటుగా చిన్న కుక్కను ఎత్తుకెళ్ళి ఇక్కడి నుంచి తీసుకెళ్ళి వేరే ఊళ్ళో వదిలినా కానీ ఎవడో ఒక వీడియో తీసి పెడితే నీ మీద కేసు అయితే నాన్ బెయిలబుల్ వారెంట్ లోపల వేస్తారు. అది చూసుకోండి. మేమేదో అఫీషియల్గా అది ఆఫ్ the record ఏమైనా చెప్పిండొచ్చు కానీ అఫీషియల్గా లేనే లేదు. చాలా సీరియస్ యాక్ట్. మీకు తెలుసు, నేను ఒక కుక్కను, పిచ్చి కుక్కను రాయదుర్గంలో 10 మందికి కట్టింది ఒకే రోజు. భయంకరంగా ఫోటోలు వచ్చే వాడు వీడియోలు పెట్టారు. ఆ కుక్క కోసము వేరే వాళ్ళు కుక్కలు పిలిపించి ఆ కుక్కని పట్టించాను. అది దాంతోపాటు 4-5 కుక్కలు పట్టారు వాళ్ళు. అది వీడియో తీసి ఒక అమ్మాయి, చదువుకునే కాలేజ్ అమ్మాయి, జీవకారుణ్య సంఘంలో మెంబర్ అంటే ఎవరు తీస్తే వీడియో పెడితే దానికి ఎక్కడి నుంచి వచ్చేది ఫోన్లు నాకు ఎస్పీ ఆఫీస్ నుంచి వాళ్ళు ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. ఎఫ్ఐఆర్ చేయమని కమిషన్ సార్, నేను చెప్పి వాస్తవం చెప్తున్నాను.
దానికి పరిష్కారం ఏం సార్?
దానికి ఆపరేషన్ ఒక్కటే మార్గము, వ్యాక్సినేషన్ ఆపరేషన్ తప్ప వేరే చేయలేము. నువ్వు రాత్రి పూట ఎత్తుకుపోతామంటే ఎత్తుకుపో నీ కానీ అది ఆఫ్ the record మనం చేయడానికి లేదు.
అదే అదే.
ఇవి ఈవెన్ మీకు తెలుసా, నాకు మేనకా గాంధీ గారు డైరెక్ట్ ఫోన్ చేస్తారు, వాళ్ళు పిఏ ఫోన్ చేసి మేనకా గాంధీ అంటే నేను ఆశ్చర్యపోయినాను. ఏమంటే ఇరెగ్యులర్గా ఆన్సర్ చేస్తూ నువ్వు యాజ్ కమిషనరా, నువ్వేమైనా బయట పంపేట ఇదేనని. లేదు లేదు సార్ మేడం, నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ఒక పిచ్చి కుక్కను 10 మంది కలిస్తే నేను పట్టించాలంటే పని చేస్తున్నాం, పరిధిలో ఉన్నాం మనం యాక్ట్ ప్రకారం. సర్టిఫికేట్ ఇవ్వాలి. దాని ఒరిజినల్ వచ్చేసి సిఎస్ఎస్ సర్టిఫికేట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్
సార్.
మళ్ళీ ఒక కుక్క.